పుట్టుగుడ్డని బాబు, గుడ్డితే గుడ్డ 100 రూపాయలు ఇసుకో బాబు. పుట్టుగుడ్డని బాబాయ్, ధర్మం చేయండి.
పాపం గుడ్డోడు అంట, దానం చేద్దాంలే. ఎవడో ధర్మాత్ముడు సల్లే దానం చేశాడే, మనం ఇది కాదులే, ఇచ్చేద్దాం.
ఎక్స్క్యూజ్ మీ, రూపాయి not acceptable, minimum 10 rupees.
అదేంటయ్యా పుట్టు గుడ్డోడు అన్నావు కదా, ఎలా కనపడింది?
అవును బాబు, పుట్టినప్పుడు గుడ్డోనే, ఆ తర్వాత ఆపరేషన్ చేయించుకున్నానుగా.
ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
చూశావు?
బాధపడికే, ఊరుకో.
ఏమైంది?
మార్నింగ్ షోలో ఎవరో పర్సు కొట్టేశారట.
అయ్యో, జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా.
జాగ్రత్తగా లోపల పెట్టుకున్నాను. ఇంటర్వెల్లో ఎవడో వచ్చి పక్క సీట్లో కూర్చున్నాడు.
అయితే చేయి పెట్టడం కూడా చూడలేదా?
చూశాను, కానీ చెయ్యి పర్సు కోసం పెట్టాడో నాకేం తెలుసు.
శంకర్,
శంకర్, ఆగిపోయావే.
సెకండ్ హాఫ్ కావాలా? అయితే నాకు అమెరికా వెళ్ళడానికి వీసా కావాలి.
శంకర్,
యా, అవధానుల వీర వెంకట శంకర్రావు అలియాస్ శంకర్.
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
కాదు, అంత తేలిగ్గా అర్థం కాదు. ఎందుకంటే పెళ్లి ఆంధ్రాలో, శోభనం అమెరికాలో. అది నా concept.
What do you mean?
Yeah, American life నా డ్రీమ్, H1 visa మేరా ఎయిమ్. మీ అన్నకు ఫోన్ కొట్టు, అతను సాఫ్ట్వేర్ కంపెనీలో మనకు జాబ్ పట్టు. అంతవరకు మన ఇద్దరి మధ్య ఈ శోభనం సీనే కట్టు. యా క్రాంతి, పని మనుషులను తీసేసి పని అంతా నేను ఎత్తున రుద్దేసిన మా అమ్మ పాపం. ఆ వీసా ఏదో తెప్పిస్తే పోలా? ఏంటా చూపు? నేను నీతో కాపురం చేయాలంటే ఇద్దరు వీసా ఆర్ పైసా తేవాల్సిందే.
Black మెయిలింగా?
అమ్మా మాదా కావడం తల్లే.
ఓర్ని అరే, ఆకులు లాక్కునేవాడికి మూతులు లాక్కునేవాడు వచ్చినట్టు, ముష్టిలో ముష్టి వేరే ముష్టి అన్నట్టు నేనే వీసా ఆడుకుంటే మధ్యలో నీ కూడా ఏంట్రా?
అరే నాకేడు తెలుసు బాబు, మీరు నా పనిలోనే ఉన్నారనే.
నీ పీక పిసికేస్తారా రాయ్?
అయ్యి బాబాయ్, నాకెందుకులేండి బాబు, మీ పాతలుంగి ఏదైనా ఉంటే పడేయండి, మీ పేరు చెప్పి వాళ్ళు దాచుకుంటానా.
ఇది ఇచ్చేయకూడదు, అక్కడక్కడ ఎలా కొట్టేసినట్టుంది.
ధర్మ తల్లి
నువ్వు మొయ్, మాకు తెలదటి. దీనికన్నా చిరిగింది ఇంకోటి ఉంది, అది తెచ్చిస్తా.
నా బాబే. ఎవరి కండిషన్ లుంగి
తప్పకా రే, మళ్ళీ చొక్కా కావాలని, బనియన్ కావాలని, డ్రాయర్ కావాలని వచ్చావు, పుచ్చి ఎగిరిపోద్ది. ఎల్లా.
వాటి కోసం నేను రానండి. సూట్ ఏదన్నా ఉంటే దాసి ఉంచండి, ఇంటల్లుళ్ళ పెద్ద పండగ వస్తాను.
ఏంటా నవ్వు? ఎకసెకాలొద్దు నీకు.
మరీ అంత చినిగిపోయింది ఇవ్వకపోతే కాస్త కుట్టించవచ్చుగా.
ఆ బాధ నీకేం అక్కర్లా, ఆడు గుట్టించుకుంటాడు.
అయినా ఒకసారి దానం ఇచ్చిన తర్వాత దాని బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత దానం పుచ్చుకున్నోడిది, ఇచ్చినోడిది కాదు. అద్దమ్మడు దానం తీరి.
ఆహా, మరి మా నాన్న దగ్గర నుంచి నువ్వు దానం తీసుకున్నావుగా, అదే కన్యాదానం.
ఓ
సో నా బాగోగులు నీవేగా, అదే నీ దానం థియరీ ప్రకారం.
Naturally.
Very good. So నా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నీవే గనక నువ్వు కోరుకునే కానుకలేవో నా తరపు నువ్వే కొనేసుకుని నేనే తెచ్చాననుకోవాలి, రైట్? ఆ వీసా ఏదో సంపాదించుకో మరి.
అమ్మ క్రాంతి, దెబ్బేసేసిందిరా Shankaram. Don't worry, next plan prepare అయిపో. కమాన్.
అమ్మ అనే పదం కడుపు లోపల నుంచి రావాలి, గుర్తుంచుకో. కానీ
అమ్మా, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తింటాకేదన్నా పెట్టమ్మా.
ముండబ్బి పట్టుకొస్తున్నా.
ఒరే తమ్ముడు, కరెక్ట్ గా ఫాలో అవుతున్నావు, లైన్లో పడ్డావు రోయ్.
ప్లీజ్ అయిపోయింది, బిర్యానీ తెస్తుందేమో.
అడుగు.
ఏంటిది? ఏంటమ్మా, ఏంటమ్మా ఇది?
ఎలకల మందు.
చేస్తే ఎంత ఇస్తారు?
చూడు మిస్టర్ శంకర్, ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక రేట్ ఉంటుంది. For example 25% exposing 25,000 per day, 50% exposing 50,000 rupees per day, 75% exposing 75,000 rupees per day.
Without sari అయితే?
సారీ, ఆ అవకాశం లేదు.
నాకు ఎంకరేజ్మెంట్ చాలండి. 10 days 5 lakhs. Okay అండి. ఓకే భాను గారు, వస్తానండి.
ఓకే, గుడ్ లక్.
రండి.
ఒరే నువ్వు బదరా, మేము వస్తాం.
నువ్వు వెళ్ళు.
సరే
బాసు, మేమే కావాలని తీసుకొచ్చాం, నువ్వు ఎలాగైనా హెల్ప్ చేయాలి boss. Okay thank you.
okay, Sure.
Kranti, 10 days 5 lakhs బంగారం, 10 days 5 lakhs. Oh hi Lucy.
Hey Shankar.
Hey, ఇండియాలోకి ఎప్పుడు ల్యాండ్ అయ్యాను? By the by, Washington life ఎలా ఉంది?
Simply superb, heaven on the earth.
అందుకే నేను వచ్చేద్దాం అనుకుంటున్నా.
రియల్లీ welcome. నీకు పెళ్ళైనట్టుగా? How is your married life?
ఇప్పుడిప్పుడే వర్కౌట్ అవుతుంది.
<laughs> I see. This is my visiting card. Meet me any time.
Nice.
Okay, bye.
Bye.
<laughs>
అది వర్కౌట్ అయిపోతే దీని లైన్లో పెడితే సరే, గ్రీన్ కార్డ్ ఓసీలో కొట్టేయచ్చు.
శంకర్, ఇలాంటిదేదో చేస్తావని ముందే నా జాగ్రత్తలో నేనున్నాను. నేను అక్కడ సైన్ చేసే ముందు నువ్వు ఇక్కడొకటి ఇక్కడొకటి సంతకాలు పెట్టు.
నేను సంతకం పెట్టమేంటి? ఏంటిది?
నువ్వు జస్ట్ నాకు 5 lakhs బాకీ ఉన్నట్టు స్టాంప్డ్ అగ్రిమెంట్.
నాన్ సెన్స్. నేను నీకు బాకీ అంటే?
కట్నం తెచ్చాగా.
అయినా మీ బాబు 2 లక్షలాగా ఇస్తా. ఈ ఏడాది నీ లాడ్జింగ్, బోర్డింగ్, మేకప్ గికప్ 1.5 లక్ష అయింది.
సో బ్యాలెన్స్ 50,000. మరి వడ్డీ?
వడ్డీయా?
మా నాన్న వడ్డీకేగా తెచ్చారు. Just 5 rupees interest.
Too much. 2 rupees market లో దొరుకుతుంది. నేను ఒప్పుకోను.
అమ్మో, 1,20,000.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ఇప్పుడు ఇంట్లో ఇంటి పని, వంట పని, తోట పని, చివరికి లాండ్రీ పని కూడా నేనే చేస్తున్నాను.
ఎవరి కోసం? నువ్వు ఇంటి కోళ్ళవి.
ఈ డైవర్స్ ఇస్తే ఇక కానుగా.
అది కాదు కదా.
అందుకే ఇప్పటి వరకు చేసిన ఒక్కో డ్యూటీకి కనీసం నెలకి 1000 చొప్పున జీతం అడిగినా.
40,000 అవుద్ది అంతేగా.
అంతేకాదు, సరిగ్గా పెళ్లికి 2 రోజుల ముందు 5000 రూపీస్ శాలరీతో జాబ్ ఆఫర్ వచ్చింది. నిన్ను పెళ్లాడడం వల్ల దాన్ని వదులుకున్నాను. సో 60,000 నష్టం.
ఇదొకటా?
ఇదే కాదు, నా పెళ్లి ఘనంగా సెలబ్రేట్ చేయడానికి మా నాన్న 2 lakhs ఖర్చు పెట్టారు. అది కాంపన్సేట్ చేయాల్సిందే.
అంత అయ్యి ఉండదు, నేను నమ్మను.
అసలు పాయింట్ ఇంకొకటి ఉంది. ఎంత సాదా సీదా కాల్గాల దగ్గరికి వెళ్ళినా నైట్కి మినిమం 500 ఛార్జ్ చేస్తుందట. సో ఏడాదికి ఎంత అవుతుంది?
ఇది అన్యాయం, నేను నిన్ను అసలు ముట్టుకోలేదు.
నేను వద్దనలేదు.
ఆ
ముట్టుకున్నా ముట్టుకోకపోయినా గదిలో గడిపితే చాలు, ఛార్జ్ చేస్తారట.
లెక్కన 365 ఇంటూ 500, అమ్మో 1,82,500.
గుడ్. చూడండి మొగుడు గారు, ఇలా నేను నష్టపోయిన ప్రతిదానికి ధర కట్టాలి అనుకుంటే 5 లక్షలేంటి, అంతకంటే ఎక్కువే అవుతుంది. కానీ నేను రీజనబుల్ గా ఎంత అడుగుతున్నాను? ఓన్లీ 5 lakhs.
ఆ లూసీ ఫాదర్ 20 లక్షల కట్నంతో పాటు గ్రీన్ కార్డు ఇస్తాను అంటే ఆ 20 మైనస్ 5 15 ప్రాఫిట్, నో ప్రాబ్లం. ఏయ్, ఇలా పెడతా. ఇదిగో నీ 5 lakhs. ఇప్పుడు ఇక్కడ పెట్టి నీ సంతకం. ఏయ్, ఏంటా లుక్?
అన్నట్టు శంకర్, మా బ్రదర్ దగ్గర నుంచి వీసా తేలేదనే కదూ ఈ డైవోర్స్?
మీ బాబు దగ్గర నుంచి పైసా కూడా తేలేదని ఏం తెస్తావా 5 lakhs?
ఆ మాత్రం దానికి మా వాళ్ళ దాకా ఎందుకు శంకర్? ఈ 5 ఉంచుకో, ఇది నా పర్సనల్ మనీ. I mean నా కష్టార్జితం.